ఎంతో రుచికరంగా ఉంటూ చాలా త్వరగా తయారు చేసుకోగలిగే bellam gavvalu కోసం ముందుగా 2 కప్పుల గోధుమ పిండిని తీసుకోవాలి. వెడల్పాటి పాత్రలో పెట్టుకున్న జల్లెడలో ఈ పిండిని వేసుకోవాలి. గోధుమ పిండికి బదులుగా మైదా పిండి కూడాను వాడుకోవచ్చు. ఈ వీడియోలోని మైదా పిండితో తయారు చేస్తే bellam gavvalu ఎలా ఉంటాయనేది కూడాను చూపించాను, అది కూడా చూడండి. పిండిని జల్లించుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లో పావు కప్పు సెమోలినా తీసుకోవాలి. అంటే 2 కప్పుల గోధుమ పిండికి పావు కప్పు సెమోలినా తీసుకోవాలి. 3 యాలక పళ్లను వేసుకోవాలి. రవ్వను ఒకసారి మిక్సీలో తిప్పుకోవాలి. ఇలా చేయటం వల్ల గవ్వల పైన తెల్లటి రవ్వలా కనిపించదు. ఇందాక జల్లించి ఉంచుకున్న గోధుమ పిండిలో మిక్సీ పట్టుకున్న గోధుమ రవ్వను వేసి కలుపుకోవాలి. చిటికెడు బేకింగ్ సోడా వేసుకోవాలి. అంతకంటే ఎక్కువ వేస్తే gavvalu నూనెను పీల్చేసుకుంటాయి. 2 చిటికెల ఉప్పును కూడా వేసుకున్న తర్వాత 2 పెద్ద చెంచాల నెయ్యిని వేసుకోవాలి. డాల్డాను కూడాను వాడుకోవచ్చు. పిండిలో నెయ్యి వేయటం వల్ల gavvalu గుళ్ళగా బాగా వస్తాయి. పిండిలోకి నెయ్యి అంతా బాగా కలిసేటట్లు చేత్తోని బాగా కలుపుకోవాలి. ఇలా కొంత పిండిని తీసుకుని గట్టిగా చుడితే ఒక ఉండలాగా ఫామ్ అవ్వాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లను పోసుకుంటూ మెత్తని ముద్దలా కలుపుకోవాలి. ముద్ద మరీ గట్టిగా ఉండకూడదు, అలాగని మరీ పల్చగా ఉండకూడదు, మధ్యస్థంగా ఉండాలి. నీళ్లు ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ముద్ద ఇలా మెత్తగా ఉండాలి. గోధుమ పిండి గోధుమ రవ్వ కొలుచుకున్న కప్పుతోనే నీళ్లను కూడా తీసుకున్నాను. 3/4 కప్పు వరకును నీళ్లు పట్టాయి. తడిబట్టను కప్పి ముద్దను 10 నిమిషాల పాటు పక్కనుంచుకోవాలి. 10 నిమిషాల తర్వాత ముద్దను చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. మరీ గుండ్రంగా చుట్టనవసరం లేదు. ముందుగానే ఇలా ఉండలు చుట్టుకోవడం వల్ల గవ్వలన్నీ ఇంచుమించుగా ఒకే సైజులో వస్తాయి. అలాగే గవ్వల్ని త్వరగా బల్లపై కూడా నొక్కుకోవచ్చు. ఇక్కడ ఈ చిన్న చిన్న ఉండలతో పాటు 2 పెద్ద ఉండల్ని కూడా చేశాను. అది ఎందుకనేది కూడా చూపిస్తాను. గవ్వలను 4 రకాల వస్తువులతో తయారు చేసుకోవచ్చండి. ఫోర్క్తో కానీ, కొత్తగా వాడని దువ్వెనతో కానీ, చట్రంతో కానీ, గవ్వల బల్లతో కానీ తయారు చేసుకోవచ్చు. గవ్వల బల్ల లేకపోతే ఈ మిగతా 3 ఆప్షన్స్. గవ్వల బల్లపై కొద్దిగా నూనె రాసుకుంటే గవ్వలను సులభంగా తయారు చేసుకోవచ్చు. లేదంటే పిండిని కూడా చల్లుకుంటూ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ఉండను తీసుకుని బొటనవేలుతో అలా నొక్కుకుంటూ గవ్వలా తయారు చేసుకోవాలి. వీటిని చాలా త్వర త్వరగా తయారు చేసేసుకోవచ్చండి. తక్కువ సమయంలోనే చాలా ఎక్కువ గవ్వల్ని చేసుకోవచ్చు. నిలువుగా కాకుండా అడ్డగా తిప్పుకుంటే ఆ లైన్స్ కూడాను అందంగా కనిపిస్తాయి. ఇదిగోండి ఇలా క్రాస్ గా కనిపిస్తాయి. గవ్వల బల్ల ఉంటే మరీ మంచిది, వాటిపైన చేసుకోవచ్చు. లేదంటే ఫోర్క్ పైన కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఫోర్క్ పై చేసేటప్పుడు చాలా చిన్న ఉండల్ని చుట్టుకోవాలి. చట్రం మీద కూడాను చేసుకోవచ్చు. కాకపోతే వీలైనంత పల్చగా బొటనవేలుతో పాముకుంటూ తర్వాత దగ్గరగా నొక్కుకోవాలి. వీటిని పిల్లలు కూడా చాలా సులభంగా తయారు చేస్తారండి. వాళ్ళకి ఇది ఒక ఫన్ యాక్టివిటీ లా కూడా ఉంటుంది. ఇంకొక ఆప్షన్ కొత్త దువ్వెన పైన కూడాను తయారు చేసుకోవచ్చు. గోరుమీటీలు అనే ఇంకొక స్వీట్ ఉంటుంది కదండి, దాన్ని కూడాను ఇలా దువ్వెనపై తయారు చేసుకోవచ్చు. 4 రకాల వస్తువులతో తయారు చేసిన gavvalu ఇవి. పెద్దగా చేసుకున్న ఉండను ఇప్పుడు చపాతీ కర్రతో పల్చగా పాముకోవాలి. పొడుగుగా కంటే వెడల్పుగా చేసుకుంటే gavvalu వెడల్పుగా బాగుంటాయి. చిన్నవైతే gavvalu అని అంటామండి, పెద్దవాటిని గోధుమకాయలు అని అనటం మా వైపు అలవాటు. మీ వైపు వీటిని ఏమని పిలుస్తారండి?
రెండు అంచులను గట్టిగా నొక్కుకోవాలి, లేదంటే నూనెలో వేయించేటప్పుడు విడిపోతాయి కాబట్టి గట్టిగా నొక్కుకోవాలి. గవ్వల బల్లపై చేసిన gavvalu షేప్ బాగుంది కాబట్టి ఇంకా మిగతా ఉండల్ని గవ్వల బల్లపై గవ్వలుగా చేసేసాను. ఒక కళాయిలో నూనె వేసి బాగా వేడయిన తర్వాత తయారు చేసుకున్న గవ్వలను కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఇలా డైరెక్ట్గా వేస్తే అడుగు పట్టేస్తాయనుకుంటే ఒక చట్రం నూనెలో పెట్టి ఆ చట్రంలో గవ్వల్ని ముందుగా వేసి కాసేపు అయిన తర్వాత ఇంక నూనెలోకి వదిలేయాలి. కొంచెం నురగ తగ్గిన తర్వాత చట్రంతో ఇలా నెమ్మదిగా కలుపుకోవాలి. మంటను మధ్యస్థంగా ఉంచాలి. ఎక్కువ మంట పెడితే త్వరగా మాడిపోతాయి, తక్కువ మంట పెడితే నూనెని ఎక్కువ పీల్చేస్తాయి. కాబట్టి మధ్యస్థంగా పెట్టుకుని వేపుకోవాలి. గోధుమ పిండితో చేసింది కాబట్టి కొద్దిగా డార్క్ కలర్లో కనిపిస్తున్నాయి. ఇవి మంచి రంగులోకి వచ్చిన తర్వాత ఒక పళ్ళెంలో తీసుకోవాలి. చట్రంలోకి తీసుకున్న గవ్వలను ఇలా తిరిగేసుకుంటే లోపల ఇంకేమైనా నూనె ఉంటే కనుక కిందకి పడిపోతుంది. ఒక బ్యాచ్ అయిన తర్వాత మళ్ళీ రెండో బ్యాచ్లో కూడాను మిగతా గవ్వలను వేయించుకోవాలి. ఇందాక చేసుకున్న పెద్ద గవ్వ బాగా పొంగింది కదా. ఈ పెద్ద గోధుమకాయలను పంచదార పాకంలో వేసి చేసేవారు మా అమ్మగారు మా చిన్నప్పుడు. లోపల ఎంత గుల్లగా కనిపిస్తున్నాయి చూడండి. గోధుమ పిండి కొలుచుకున్న కప్పుతోనే కప్పు నిండుగా బెల్లంను తీసుకోవాలి. వెడల్పాటి పాత్రలో ఈ బెల్లంను వేసుకోవాలి. బెల్లం కరిగించడానికి 3 నుంచి 4 చెంచాల నీళ్లను వేసుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగేంత వరకును బాగా కలుపుతూ ఉండాలి. ఒక చెంచా నెయ్యి వేసుకున్న తర్వాత మళ్ళీ కలుపుకోవాలి. ఈ బెల్లంలో తొక్కు అది ఏం లేదండి, అందుకని వడకట్టడం లేదు. ఒకవేళ తొక్కు ఉంటుందనుకుంటే బెల్లం కరిగిన తర్వాత వడకట్టుకోవాలి. ఇలా బాగా నురగ వచ్చిన తర్వాత ఇందాక తయారు చేసుకున్న గవ్వలను వేసుకొని బాగా కలుపుకోవాలి. త్వర త్వరగా bellam pakam గవ్వలకు అంటుకునేటట్లుగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపిన తర్వాత చట్రంతో ఈ గవ్వలను తీసుకోవాలి. అయినా ఇంకా ఎక్కువ పాకం ఉంటే గనక కిందకి జారిపోతుంది. తరా bellam gavvalu మెరుస్తూ ఎంత బాగున్నాయి కదా. వీటిని ఒక వెడల్పాటి పళ్ళెంలో తీసుకొని చల్లగా చేసుకోవాలి. కొద్దిగా చల్లారిన తర్వాత ఒక్కొక్క గవ్వను వేరే పళ్ళెంలోకి తీసుకోవాలి. గోధుమ పిండికి బదులుగా మైదా పిండిని వాడి సేమ్ పద్ధతిలోనే తయారు చేశానండి. గోధుమ పిండి గవ్వలకు వాడిన బెల్లాన్ని ఈ మైదా పిండి గవ్వలకు కూడాను వాడానండి. bellam pakam బదులుగా పంచదార పాకాన్ని కూడాను వాడుకోవచ్చు. ఇంతకీ మీకు bellam gavvalu ఇష్టమా, పంచదార gavvalu ఇష్టమా అండి? మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన madhavi muchatlu ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ను లైక్ చేసి మీ వాళ్ళకి షేర్ చేయగలరు. మీరందరూ ఎప్పుడు బాగుండాలి.